ఇంతకుముందు వీడియోలో తల్లి గర్భంలోని ఏబి అంటే కంట్రోలర్ శరీరంలోని అన్ని అవయవాల కణాలను నిర్మిస్తుంది అని తెలుసుకున్నాం. మరియు ఒక అవయవం యొక్క కణాలలోని ఏ అందులోనే ఉన్న బి నుండి తన అవయవంకు సంబంధించిన అధ్యాయంలోని సూచనలు తీసుకుంటూ ఆ అవయవంను పనిచేయిస్తుంది. అందుకు ఇతర అవయవాల్లోని ఏబి అంటే కంట్రోలర్ను కూడా సంప్రదిస్తూ ఉంటుంది. ఈ వ్యవహారం అంతా సూపర్ కంప్యూటర్ తనలోనే ఉన్న అనేక కంప్యూటర్లు ఒకదానితో ఒకటి కలిసి పనిచేస్తున్నట్లుగా ఉంటుంది. దీనినే ప్యారలల్ ప్రాసెసింగ్ అంటారు. మెదడు యొక్క న్యూరాన్ కణంలోని ఏబి అంటే కంట్రోలర్ కూడా తనలోని ప్రాథమిక మనసులో రాయబడిన మూడు బాధ్యతలు మరియు ఆరు చెడు గుణాలను చదివి వాటి ప్రకారంగా జ్ఞానేంద్రియాల సహాయంతో ప్రాపంచిక అనుభవాలను పొంది ఆ అనుభవాల సారాన్ని ద్వితీయ మనసులో సి మరియు డిగా రాస్తుంది. ఆ విధంగా సి మరియు డి మొదట్లో ఖాళీగా ఉన్నా తర్వాత పెరుగుతూ పోతాయి. ఆరు చెడు గుణాలను అరిషడ్వర్గాలు అంటారు. అవి ఒకటి కామం అంటే పునరుత్పత్తి కోరిక, రెండు క్రోధం అంటే కోపం, మూడు మోహం అంటే ఇతర కోరికలు, నాలుగు లోభం అంటే పిస్నారతనం, ఐదు మదం అంటే గర్వం, ఆరు మాత్సర్యం అంటే అసూయ. ఈ ఆరు చెడు గుణాలతోనే ప్రతి మనిషి ప్రపంచానికి స్పందిస్తాడు. అంటే పుట్టిన ప్రతి మనిషి చెడ్డవాడేనా అంటే అవును అంటుంది భగవద్గీత. పుట్టినప్పుడు ప్రతి శిశువుకు ఆరు చెడు గుణాల తీవ్రత ఎంతో కొంత ఉండి తీరుతుంది. ఆరు గుణాల చెడు తీవ్రతలో కొంత తేడా ఉండవచ్చు, కానీ అందరిలో ఆ చెడు ఎంతో కొంత ఉంటుంది. చెడు తీవ్రత చాలా తక్కువ ఉన్నవాడిని మంచివాడు అని మనం అంటాం, లేదా భగవద్గీతలో చెప్పిన ప్రకారం సాత్వికుడు అనవచ్చు. కానీ ఆ ఆరు గుణాలలోని ప్రతి గుణం యొక్క తీవ్రతను జీరో చేయడం అంటే ఆరు గుణాల నుంచి ఆత్మ విడిపడడం జరగనంత వరకు ఆ మనిషి సాత్వికుడు అయినా చెడ్డవాడే అంటుంది భగవద్గీత. అంటే ఇంకా ద్వితీయ మనసుకు అతుక్కొని ఉన్నవాడే. ఈ ఆరు గుణాలు ఏం చేస్తాయంటే అవి ప్రాథమిక మనసుచే ఆత్మకు ఇవ్వబడిన శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి పనులు చేసేందుకు ఉపయోగించే ఆయుధాలు. అంటే ఆత్మ ఆరు గుణాలతో ప్రపంచంలో ఈ మూడు పనులను ఆచరిస్తుంది.
కాబట్టి శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యత కోసం ఆత్మ చెడు గుణాలతో కలిసి చేసే పనులు అన్నీ ఎంతో కొంత చెడువే అయి ఉంటాయి. మనుషులందరి బాధ్యతలు అవే, ఆ మూడే. కానీ వాటి కోసం ఉపయోగించే ఆరు ఆయుధాలలో అంటే ఆరు చెడు గుణాలలో చెడు తీవ్రతలో తేడా ఉంటుంది. డబ్బు సంపాదన కోసం తక్కువ తీవ్రత ఉన్న చెడు గుణాలతో చేసే పనులను సమాజం మంచి అంటుంది. కానీ ఆధ్యాత్మిక కోణంలో చూస్తే అది కూడా చెడు అంటుంది భగవద్గీత. శిశువుకు తల్లిదండ్రుల నుంచి వచ్చిన ప్రాథమిక మనసులోని ఆరు చెడు గుణాల తీవ్రత ఎక్కువ లేదా తక్కువ ఉండొచ్చు. తీవ్రత తక్కువ ఉన్నా అది చెడుయే కదా. ఆ తక్కువ తీవ్రత ప్రభావంతో సమాజం తిరస్కరించే పనులు జరగకపోయినా అది దైవత్వం మాత్రం కాదు. శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల పనులను నిర్వర్తించడం కోసం మాత్రమే మనిషి ఎన్నో రకాలైన పనులు చేస్తూ ఉంటాడు. వాటి కోసం ప్రపంచంతో స్పందించే విధానమే లేదా లక్షణమే లేదా స్వభావమే గుణం. బి లేదా గుణాలను బట్టే దేని మీద ధ్యాస లేదా శ్రద్ధ పెట్టాలో అతని ఆత్మ అంటే ఏ నిర్ణయిస్తుంది. అంటే ఏ బిని చదివిన తర్వాతే ఇంకా ఏం చేయాలో నిర్ణయిస్తుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.